సో మూవీలో సోషల్ ఎలిమెంట్స్ కానివ్వండి, ఫాదర్ యొక్క సెంటిమెంట్ అండ్ ఫాదర్ యొక్క ఫ్రస్ట్రేషను, అండ్ దాని తర్వాత వచ్చేసి హీరోయిన్ యొక్క రొమాన్స్ ఓర ఓర చూపులు కానివ్వండి, మన సిద్ధు సిద్ధు యొక్క యాక్షన్ కానివ్వండి, ప్రకాష్ రాజ్ ఫ్రస్ట్రేషన్ కానివ్వండి, జానీ మాస్టర్ స్టెప్పులు కానివ్వండి, ఆల్ కలిసి మూవీ తరుణ్ భాస్కర్ హిట్ చేయడం జరిగింది. అండ్ మూవీలో మెసేజ్ ఏంటి అంటే do not waste your time for time, అర్థమైందా? Please create your own path, ఈ విధంగా మెసేజ్ చేయడం జరిగింది. ఈ సినిమా ఇందులో వచ్చేసి రా రా అని మనవాడు పోయాడా లేకుంటే రా మన దగ్గరకు వచ్చిందా అనేటువంటి కాన్సెప్ట్లో తీసే తీయడం జరిగింది. అండ్ హీరోయిన్ బాగా కత్తిలాగుంది, ఇంకా గుచ్చేసి బేబీ సినిమా కంటే ఈ సినిమాలో ఇంకా బాగా గుచ్చేసింది. అండ్ ఓవరాల్గా ఇంటర్వెల్ కంటే ముందు ఒక ఫైట్ సీన్ వస్తుంది. ఆ ఫైట్ సీన్లో వాడే ఉర్దూ సాంగ్ ఏదైతే ఉందో బా ఖచ్చితంగా ఉర్దూ మాట్లాడే వాళ్ళకి ఖచ్చితంగా ఇది నచ్చుతుంది ఆ సినిమా. అదే దాన్ని ఏమంటారంటే ఘర్కానా ఘాట్కా గాడిది అని దాని ఆ బేస్ పైన వచ్చింది మీనింగ్. అది నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ హీరోయిన్ పేరు వచ్చేసి Afshan. So very good character, very nice character. ఒక ఆడిపిల్ల ఏదైనా చేయగలదు అనేటువంటి ధైర్యంతో ఆమె నేపాల్కి వెళ్ళడం జరుగుతుంది. దాని తర్వాత ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేటువంటిది మీరు సినిమాలో చూడొచ్చు. జానీ మాస్టర్ స్టెప్పులు కూడా బాగున్నాయి. And I'm giving a title to Jonnalagadda Siddhu, hat trick hit star Jonnalagadda Siddhu. And it's a movie, Jack is a serious hit movie. It's not a super hit movie, it's a serious hit movie. ఓకేనా?
సో స్టోరీ బాగలేదని టాక్ ఉంది, దానికి మీరేమంటారు భయ్య?
రెడ్ వచ్చే మొదలాయా అంటా అన్న, ఇందాకనే చెప్తా ఉన్నా, వాళ్ళకి చూడనీగా రాలేదేమో, సరైన విధానంలో చూడాలి సినిమా. సినిమా అనేటువంటిది ఎంటర్టైన్మెంట్ పర్పస్ పైన చూడాలా, అంతేగాని ఆ డీజేటీలు టూ పైన డీజేటీలు పైన కాదు. ఆ క్యారెక్టర్ వేరు, ఈ క్యారెక్టర్ వేరు, బట్ హీరో ఒకటే, స్క్రిప్ట్ వేరు. You have to find that one. And even though ఇరవై నాలుగు సార్లు ఫెయిల్ కావచ్చు, ఇరవై ఐదు సార్లు హిట్ కావచ్చు, ఇరవై ఐదు సార్లు చూడండి సినిమా, అప్పుడు హిట్ అయిపోతుందేమో మాట విషయం చెప్తున్నా. సో ఆ కాన్సెప్ట్ అని చెప్తున్నా అనమాట. ఓకేనా? Any questions?
So Bhaskar గారి నుంచి కొత్త స్టోరీ రాలేదు అనేసి ఒక థాట్ ఉంది.
ఏదైనా సరే కొత్తది ఇస్తే మన వాళ్ళకి చేత కాదు, మన దగ్గర ఫ్యాన్ బేస్ లేదబ్బా, అర్థమైందా? ఏమైతే కావాలో ప్రస్తుతం ఏమైతే కావాలో తరుణ్ భాస్కర్ అదే ఇచ్చారు, అంతకంటే మించి ఓవరేం ఇలా ఓవర్గా ఇస్తే మన వాళ్ళకి తలకెక్కదు, అర్థమైందా? బూమ్ బూమ్ బందు తలకె తలకెక్కదేమో కానీ కొత్త కాన్సెప్ట్ ఇస్తే ప్రేక్షకులకు తలకెక్కదు. అందుకని ఏదైతే ఇవ్వాలో అదే ఇచ్చాడు. పొద్దున్న లేస్తే ఇడ్లీ దోశ తింటాం, రాత్రి అయితే దాంతోనే ముగిస్తున్నాం టిఫిన్ సెంటర్, అదే ఇచ్చాడు ఆయన తరుణ్ భాస్కర్ గారు. ఓకేనా?
సినిమాల కిస్సులు ఉన్నాయా ఏమన్నా?
అన్నా
సినిమాల కిస్సులు ఉన్నాయా ఏమన్నా?
you not అడుగుతారా అవన్నీ? ఎంజాయ్ చేయాలా bro. What is this bro, public చూస్తున్నారు బ్రో. సో మంచి కిస్ సీన్ ఉంది, మంచి కిస్ సీన్ ఉంది.
ట్రైలర్లో చూపిస్తారు కదా,
ఎండింగ్లో కూడా ఒక కిస్ సీన్ పెట్టింటే ఇంకా బ్లాక్ బాస్టర్ అయిపోయేది మూవీ. సీరియస్ హిట్ కాదు, సూపర్ హిట్ అయిపోయేది సినిమా అని అడుగుతున్నారు.
ట్రైలర్లో చూపిస్తారు కదా కిస్లు.
ట్రైలర్ ఓహో రెండు సార్లు చూసావా? సో నేను ట్రైలర్లో కిస్ చూడలేదు కానీ పెద్ద స్క్రీన్ పైన కిస్ చూశాను. అంటే సందర్భానికి తగ్గట్టు ఇచ్చారే కానీ కావాలని అయితే ఏది ఇవ్వలేదు. సో ఒక కిక్కు ఒక కిస్సు కోసం ఒక సాంగ్ చేశారు, మొత్తం నైట్ కష్టపడ్డాడు పాపం జనలకి.
డైలాగ్స్ వల్గర్గా ఉన్నాయా? డైలాగ్స్ వల్గర్గా ఉన్నాయా?
వల్గర్ ఎక్కడ లేదన్న సినిమాలో, వల్గర్ ఎక్కడ లేదు. పిల్ల పితగా తల్లి తితగా ముతక అన్ని చూడొచ్చు సినిమా, అర్థమైందా? ఆయన క్వశ్చన్.
సో ఇంతకు హీరోయిన్కి ఈ సినిమాలో సెట్ అయ్యాను ఎందుకు హీరోయిన్?
హీరోయిన్ బాగుందా, కత్తిలాగా ఉంది, సూపర్గా చేసింది. మళ్ళీ సెట్ అయింది అని అంటావు. బేబీ సినిమాలో ఒక కాయిన్ అంటే ఇది కాయిన్కి రెండో పక్క అనమాట హీరోయిన్, అర్థమైందే? వైష్ణవి గారిది కాయిన్కి రెండో పక్క, ఇది సూపర్గా చేసింది ఆమె, మంచి కత్తి లాంటి ఫిగర్.
ఫైనల్ రేటింగ్ ఎంత చెప్పా? ఫైనల్ రేటింగ్ ఎంత ఇస్తావు సినిమాకి?
రేటింగ్ రేట్ పెట్టి సినిమా కొన్న తర్వాత ఇంకా మళ్ళీ రేటింగ్ ఇచ్చుకుంటా కూర్చుంటారా? Time waste. Cinema చూద్దామా వెళ్ళిపోయామా అంతే, అర్థమైందే?
Thank.